మంచిది. ఎట్లాగే నాకులాగా ఒక పాస్టర్ గారంట మీటింగ్కి వెళ్ళాడంట. వెళితే ఆ పాస్టర్ గారు మూడు దినాల నుంచి మహాసభలు పెడతా ఉన్నాడు. పెడతా ఉంటే ఆ ఊర్లో ఒక ఆమె ఉందంట. ఏం పేరంటే గయ్యాలైన భార్య. చెప్పాలి ఏం పేరు? ఆ భ భర్తతో అంటుంది, ఏమయ్యా ఎప్పుడు ఇంట్లో ఉండకపోతే మన పాస్టర్ గారు మీటింగ్లు పెట్టాడు కదా, వెళ్ళిపోయి మూడు ముక్కల నేని నాకు వచ్చి చెప్పొచ్చు కదా అంటుంది. ఏం వెళ్ళదు, ఆయన ఇన్ని చెప్పమంటుంది వెళ్ళి. అయితే చెప్పగా చెప్పగా మనోడు వెళ్ళేవరకే మూడో రోజు మీటింగ్ కూడా అయిపోయింది. చివరికి ఏం జరుగుతుందంటే పాస్టర్ గారు ప్రయాసపడి భోజనాలు ఏర్పాటు చేశాడు కదా, ఆ భోజనాలు చేస్తా ఉంటే పాస్టర్ గారు ఏమైనా మాట్లాడతాడేమో మూడు ముక్కలన్నా విని వెళ్ళి భార్య అయితే చెప్పాలి కదా, చెప్పకపోతే మరి ఏం చేసిద్దాం మరి? ఏం పేరు భార్య పేరు? మంచిది, మీరు బాగానే అంటున్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు భోజనాల దగ్గర ఉండే వాళ్ళందరినీ కూడా వచ్చిన వాళ్ళని మాట్లాడుతున్నారు, చూస్తూ ఉన్నాడు. చూసి పాస్టర్ గారు అంటున్నాడంట, వచ్చారా అన్నాడంట. అనగానే ఇది ఒక్క మాట అనుకున్నాడంట. తర్వాత వచ్చిన తర్వాత వచ్చారన్న తర్వాత అందరూ కూర్చుంటా ఉంటే అందరిని పలకరిస్తూ ఉండి ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కూర్చున్నారా అన్నాడంట. ఇదేంటి రెండో మాట. అయితే వచ్చారు, భోజనం చేసి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే కొంతమంది పలకరిస్తూ ఉన్నాడు. అవును కదా, పాస్టర్ గారు పాస్టర్ గారు పలకరైపోతే ఏమనుకుంటారు విశ్వాసులు, అమ్మ అసలు పట్టుకో పట్టించుకోవట్లేదు మమ్మల్ని, మా దగ్గరికి రావట్లేదు అనుకుంటారు. అయితే పాస్టర్ గారు అందరం కూడా పలకరిస్తున్నారు. కొంతమంది వెళ్ళిపోతుంటే దూరం నుండి వెళుతున్నారా అన్నాడంట. ఎన్ని మాటలేని? ఫస్ట్ మాట ఏంటి? వచ్చారా, కూర్చున్నారా, వెళ్తున్నారు. మూడు మొక్కలైన మనోడు ధైర్యంగా ఇంటికి వెళ్తున్నాడు. ఇంటికాడ ఎవరున్నారు? అది వెరీ గుడ్, మీరు చాలా మంచి ప్రజలు. అయితే వెళుతూ ఉంటే వాళ్ళు ఒక ఎడారిలో తోటలో కావలా ఉంటున్నారు. కావలి ఉంటున్నప్పుడు ఏం జరిగిందంటే ఆ గేట్లో ఎంట్రన్స్ అయ్యాడు. ఇంటి దగ్గర భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు. ఆ తోటలోకి బందిపోటు దొంగలు వచ్చి ఉన్నారు దొంగతనం చేయటానికి. గేట్లోకి ఎంట్రన్స్ అయిన తర్వాత తన ఆ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏమిటంటే మూడు మాటలు పాస్టర్ గారు అన్నదని జ్ఞాపకం చేసుకుంటుంటే ఫస్ట్ మాట ఏమిటని అప్పుడు అనుకుంటున్నాడంట. వచ్చారా అన్నాడంట. ఈ దొంగలకి వినపడింది, ఒరే మనం వచ్చిన సంగతి అర్థమైందిరా, కూర్చొని కూర్చొని అంటే కూర్చుంటే రెండో మాట ఏంటని ఆలోచిస్తున్నాడు. రెండో మాట పెద్దగా కూర్చున్నారా అన్నాడంట. అనగాలి దొంగలు అనుకుంటున్నాను, రే మనం వచ్చిన సంగతి అర్థమైందిరా, కూర్చున్న సంగతి కూడా అర్థమైపోయింది, వెళ్దాం పదండి పదండి అని వరకే వెళుతున్నారా అన్నాడంట. దౌడుగా ఉరుకు ఉరుకు దొంగలేక ఆ గ్రౌండ్ లేరు. గట్టిగా సభలు కొట్టండి. దేవుని సేవకుడు నోటి నుండి వచ్చే మూడు ముక్కలు మూడు మాటలు ఏం జరిగింది అమ్మ? పెను ప్రమాదం నుంచి తప్పించబడింది. గనుక మీరు నిద్రపోతే ఏం ఉపయోగం ఉండదు. ఒక్క మాట మీకు అర్థమైతే అదే వరాల మూట.